బ్రహ్మదేవుడి మానసపుత్రులైన సనత్కుమారులు అంటే సనక, సనంద, సనాతన, సనత్కుమార అనే నలుగురు ఋషులు బ్రహ్మజ్ఞానం పొందాలనే కోరికతో సకల లోకాలు తిరుగుతున్నారు. వారికి ఎందరు ఎన్ని చెప్పినా తృప్తి తీరలేదు. సరైన గురువు కోసం తిరుగుతూనే ఉన్నారు. అలా తిరుగుతున్న సనత్కుమారులను చూసి పరమేశ్వరుడు వారికి ఒక వటవృక్షం క్రింద దక్షిణం వైపు తిరిగి కూర్చున్న సాధువులా కనిపిస్తాడు. ఆయనయే దక్షిణామూర్తి. ఆయన స్వరూపాన్ని చూసిన సనత్కుమారులు ఆయన చుట్టూ కూర్చుని ఆయననే చూడసాగారు. దక్షిణామూర్తి పెదవి విప్పలేదు, మాట చెప్పలేదు. కానీ సనత్కుమారులకి తమ సందేహాలు ఒక్కొక్కటిగా తీరిపోతున్నాయి. వారికి బ్రహ్మజ్ఞానం లభించింది. దక్షిణామూర్తి మౌనంతోనే జ్ఞానాన్ని ప్రసాదించారు. ఎందుకంటే జ్ఞానం ఒకరు చెప్తే వచ్చేది కాదు, ఎవరికి వారు అనుభవించాల్సిందే. దక్షిణామూర్తి మహాగురువు, ఆది గురువు. ఆయన బోధన మౌనం, కానీ దాని అర్థం అనంతం.